సార్, మనమందరము ప్రకృతి వ్యవసాయం అనే కాన్సెప్ట్ మీద ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు హెల్ప్ చేయడానికి, ప్రకృతి వ్యవసాయం చేయడానికి ఏదో ఒక రకంగా ముందడుగేస్తున్నాం. సో ఈ దారిలో Ram Mohan Sharma garu అనేసి బ్యాంక్ మేనేజర్గా రిటైర్ అయినారు సార్. ఆయన వచ్చి రైతుల దగ్గర చాలామంది రైతులతో వాళ్ళ వ్యవసాయం ఎలా చేస్తున్నారు, దాని పద్ధతులు ఏంటి, దీని మీద అంతా అవగాహన తీసుకొని ఒక బుక్ రాసినారు. ఆయన కొద్దిగా దాని గురించి చెప్తారు సార్, మీరు ఒకసారి చూడండి సార్. రామ్మోహన్ గారు, ప్రకృతి వ్యవసాయం అంటే ప్రకృతితో జీవించడం సార్, అద్భుతమైన విషయం. రియల్లీ మీరందరూ ఇంత బాగా యాక్టివ్గా ఈరోజు ఇంత బాగా అవుతుందని అనుకో. Thank you sir అందరికీ.
నమస్కారం, నా పేరు రామ్మోహన్ శర్మ. నేను తిరువణ్ణామలై అరుణాచలంలో ఉంటాను. రిటైర్ అయ్యి 12 ఏళ్ళు అయింది. అక్కడ రమణాశ్రమం వారికి ఓ 7 ఎకరాలు పొలం ఉంది. ఓ 200 పైగా ఆవులు ఉన్నాయి. సో వాడు సగం పైన వాళ్ళు గడ్డే పండిస్తారు. మిగతా 3.5 ఎకరాల్లోనూ నేను ప్రకృతి విధాన పద్ధతుల్లో వాలంటరీగా సూపర్వైజ్ చేస్తూ ఉండేవాడిని. ఈ విషయంలో కొన్ని స్వానుభవాల వలన వ్యవసాయంలో ఈవెంట్ మేనేజ్మెంట్ అనేది ముఖ్యం. నేను దయచేసి మీకు ప్రకృతి వ్యవసాయం గురించి చెప్పబోట్లేదు. వ్యవసాయం ఖచ్చితంగా ఒకే ఫ్రీక్వెన్సీలో ప్రతిసారి రిపీటెడ్గా జరిగే ఒక ఆపరేషన్. ఇది నా డెఫినిషన్. అవే వంకాయ అంటే అదే పంటకి అదే ఫ్రీక్వెన్సీలో అన్ని పనులు అలాగే రిపీటెడ్గా చేస్తాం. దీనికి అందరికీ ఉండేవి 2 కంప్లైంట్లు. ఒకటి వెదర్ మన కంట్రోల్లో ఉండదు, రెండో లేబర్ మన కంట్రోల్లో ఉండరు. వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు మానుతారో ఎవరికీ తెలియదు. అక్కడ నేను పాడింది నేను తెలుగు, వాళ్ళు తమిళ్. నాకు మామూలు తమిళ్ మామూలుగానే మాట్లాడేస్తాను. ఈ వ్యవసాయ తమిళ్లో నాకు కూడా కొంచెం ఇబ్బంది ఉండేది. నేను ఒకటి చెప్పడం, వాళ్ళు ఇంకోటి అర్థం చేసుకోవడం, పని సరిగ్గా జరగకపోవడం, ప్రతిరోజు వాళ్ళు చేయాల్సిన 8 గంటల పనిలో 5 గంటల కంటే పని ఎక్కువ రాబట్టుకోలేకపోయేవాడిని. దీనికి ఇంకోళ్ళని బ్లేమ్ చేసే కంటే నాకుగా నేను చేయగలిగింది ఏమన్నా ఉందా అని ఆలోచించినప్పుడు ఒక క్లారిటీ వచ్చింది. ఇందులో నేను క్లుప్తంగా చెప్తాను. ఇందులో చేసే పని మీద ముందర చేయించుకునేవాడికి క్లారిటీ ఉందా?
ఏ రకమైన క్లారిటీ అంటే, నేను 10వ తారీఖు పుల్ల మజ్జిగ స్ప్రే చేయాలి అంటే 3వ తారీఖు పెరుగు తోడు పెట్టుకోవాలి, వారం రోజులు దాన్ని నానబెట్టాలి, 10వ రోజు రాత్రి ముందర దానికి ఇంగువ తెచ్చి ఇంగువ కలపాలి, స్ప్రేయర్ రెడీగా పెట్టాలి, పొద్దున ఎవరి పనులు చేస్తారో వాళ్ళు ఆ రోజు రాత్రి కంపల్సరీగా ఆ రోజు పొద్దున్న డ్యూటీకి వస్తున్నారు అన్న విషయం కన్ఫర్మ్ చేయాలి. ఇలా ఒక పుల్ల మజ్జిగ స్ప్రే గురించి నేను రాసుకుంటే 11 పాయింట్లు వచ్చాయి. 11 పాయింట్లో నా క్లారిటీ ఉంటే నేను ఆ రోజు స్ప్రే అనుకున్న టైంకి చేయించగలను అన్న విషయం అర్థమైంది. ఆ తర్వాత ఈ ఫార్ములాని పట్టుకొని వాళ్ళు స్ప్రే కొడుతున్నాడు, ఎంతసేపట్లో కొడుతున్నాడు, ఎకరం ఎకరం స్థలంలో స్ప్రే కొట్టాలి. కొడుతుంటే వాళ్ళు వేసే నాప్సాక్ స్ప్రేయర్ 20 లీటర్లు పడుతోంది. అది 6.5 నిమిషాలకి ఒకసారి వాడికి లోడ్ అయిపోతుంది. 6.5 నిమిషాలు వాడు కొట్టి ఆ వచ్చిన చోటు నుంచి మళ్ళా మందు నింపుకోవడానికి వెనక్కి వస్తాడు. దానికి నడక్కి 5 నిమిషాలు పడుతుంది. మళ్ళీ నింపుకొని ఇంకో 5 నిమిషాలు నడుస్తాడు. అంటే ఒక 6 నిమిషాల స్ప్రేకి 10 నిమిషాలు మనిషి అటు ఇటు నడవడానికి సరిపోతుంది. ఇవన్నీ నేను స్టాప్ వాచ్తో నోట్ చేసుకున్న విషయాలు. దానిలో దాన్ని ఓవర్కమ్ చేయడానికి నేను ఏం చేశానంటే, ఇద్దరు మనుషులు ఉంటారు. ఈ రెండో వాడు అతను 3 నిమిషాలు స్ప్రే కొట్టగానే ఇక్కడి నుంచి నడుచుకొని రెండో బకెట్ వాడు కూర్చోడానికి ఒక బకెట్, నాప్సాక్ స్ప్రేయర్ వీపు మీద వెయిట్ ఉంటుంది కాబట్టి ఇవి తీసుకొని అతను 3 నిమిషాలు ముందర అక్కడ నడిచేస్తాడు. అక్కడ నిలబడితే ఆ స్ప్రేకి సగం సగం స్ప్రే అవుతుంటేనే వాడికి మందు లోడ్ అక్కడికి వెళ్ళిపోతుంది. వాడు నెక్స్ట్ టైం చూసేటప్పటికి 9 నిమిషాల్లో స్ప్రే అయిపోతుంది. ఈ రకంగా ప్రతి విషయానికి అది జీవామృతం కలపడం కానీ, స్ప్రే కొట్టడం కానీ, తర్వాత రేపు పొద్దున స్ప్రే కొట్టాలంటే ఇవాళ సాయంకాలం స్ప్రేయర్లు క్లీన్ చేసుకోవాలి, డ్రమ్ములు కడిగి ఉంచాలి, దాని నాజల్ క్లియర్గా ఉందా లేదా చూడాలి, ట్రాక్టర్ చెప్తే దాంట్లో టైర్లో గాలి ఉందా, వాడి పెట్రోల్ ఉందా, మనం చెప్పిన రోటావేటరే వాడు తీసుకొస్తున్నాడా, ప్రతిదీ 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 చెక్ లిస్ట్ అండి. ఈ విషయాన్ని ఒక 6 నెలల పాటు నేను చాలా అవస్థపడ్డా. అనుకున్న పనులు ఏవీ జరగల. కానీ ఒకసారి ఇంప్లిమెంట్ చేయటం మొదలుపెట్టాక చాలా ఎక్సలెంట్గా ఒక డేటా మేనేజ్మెంట్ అనండి, ఈవెంట్ మేనేజ్మెంట్ అనండి, ఇలాంటి పదాలు మన వ్యవసాయంలో ఉపయోగించవచ్చో లేదో నాకు తెలియదు, కానీ నా స్వానుభవంలో నేను చెప్తున్నాను, I could save 30% of the labour wastage, more than 30 to 40% of the fuel wastage. రకరకాలుగా ఇవి నేను చేసుకున్న తర్వాత అది ఆశ్రమానికే చేయొచ్చు, కానీ నేను సాయంకాలం 4:30కి లేబర్ని ఇవాళ పని లేదురా అని పంపించేసిన సందర్భాలు ఉన్నాయి. అంత కరెక్ట్గా లేబర్ మేనేజ్మెంట్. ఈ విషయాన్ని మీరు చెబితే నమ్మరు, చాదస్తంగా ఉంటుంది. మన అన్నం తింటున్న దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేం. కంచంలో కూర్చోవాలి, మెతుకులు తినాలి, దానికి ఎంత టైం పడుతుంది, ఇదంతా చాలా న్యూసెన్స్గా అనిపిస్తుంది. కానీ నిజంగా అది కూడా ఒకవేళ లెక్క వేసుకోవాల్సి వస్తే మీరు దానికి టైం టేబుల్ వేసుకోగలిగితే, ఒక ఆయనతో చెప్తే చాలా గట్టిగా, ఏదో మన చిన్నప్పుడు బాలనాగమ్మ సినిమాలో మాయల పకీర్ నవ్వినట్టుగా వికటాటహాసం చూసావు, యారప్ప ఇంకా టైం టేబుల్ పోటీ వ్యవసాయం పన్న ముడిమా, ఇంకా ఇదెల్లా ముడియాదు అని చాలా స్పష్టంగా చెప్పారు ఆయన.
కష్టం ఉన్నా దాన్ని అర్థం చేసుకుంటూ మీరు దాన్ని అవతల వైపు వేసుకుంటే, తర్వాత నాకు తెలియకుండానే ఈ పుస్తకం రాసేటప్పుడు నేను బ్యాంకులో మేనేజర్గా రిటైర్ అయ్యాను కాబట్టి journal entry, ledger, profit and loss account కూడా అందులోనే ఇంప్లిమెంట్ చేశాను. మీరు ఏ ఖర్చులు రాస్తున్నారు, ఏవి మర్చిపోతున్నారు, ఒకసారి మీరు ఇవాళ తాలూకా ఆఫీస్కి వెళ్ళాలంటే ఆ మనిషి సీట్లో ఉంటాడా, ఇవాళ గవర్నమెంట్ ఆఫీసులో సెలవా, కావాల్సిన జెరాక్స్ కాపీలు పెట్టుకున్నారా, ప్రతిదీ చెక్ లిస్టేనండి. ఏ విషయానికి మనకి పనికి ఎంత క్లారిటీ వస్తుందంటే, ఈ విషయం ఒకసారి ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టాక నేను ఎవరికైనా పనిలో చెప్తే, సార్ వాయాల సొల్లాదంగా సార్ చీటీ కుడుంగో, నోటితో చెప్పద్దు సార్ చీటీ ఇవ్వండి, ఆ లెవెల్కి వర్కర్లు తయారయ్యారు. కానీ దీనికి 6-7 నెలలు నాకు టైం పట్టింది. ఒకసారి ప్రతి విషయం ఇన్ రైటింగ్ స్పెసిఫిక్, అది ఖచ్చితమైన ఈవెంట్ మేనేజ్మెంట్ అండి వ్యవసాయం. ఇది నా స్వానుభవంలో నేను చేసి చెప్తున్న విషయం. నమ్మడానికి చాలా కొంచెం అపనమ్మకంగా ఉంటుంది మీ అందరికీ. దాన్ని ఒక పుస్తకం ఫామ్లో యాప్ లాగా చేద్దాం అనుకున్నాను, నాకు అంత టెక్నికల్ నాలెడ్జ్ లేకపోయింది. దాన్ని naa polam pustakam అన్న పుస్తకంలో ఒక పుస్తకం చేశాను. ఈ అమ్మాయి శిల్ప తెలిసి మీరు ఈ ప్రోడక్ట్ గురించి మాట్లాడితే బాగుంటుందని కావాలంటే చెప్తే, నేను ఇంకా నా దగ్గర కొద్దిగా పుస్తకాలు ఉన్నాయి, అవి ఇక్కడ తీసుకొచ్చాను. అవి కాస్ట్ 180 రూపీస్. అది నేను అమ్మకం గురించి చెప్పట్లా, నేను 30 రూపాయలు నాకు పోస్టేజ్ అవుతుంది. ఇక్కడే కొనుక్కుంటే ఆ పోస్టేజ్ ఖర్చులు నాకు ఉండవు కాబట్టి ఇక్కడ 150 రూపాయలు కొనుక్కోవచ్చు. ఆ ఫస్ట్ కౌంటర్లో పెట్టాం. ఒకసారి దాన్ని చూసి మీకు అది 100% మీకు అడాప్ట్ అవ్వదు. మీ పొలం మీదే, మీ పరిస్థితులు మీవే, మీ సాయల్ మీది, మీ వెదర్ మీది. కానీ ఒక టైం టేబుల్, మా చిన్నప్పుడు కాపీ పుస్తకాలు రాసేవాళ్ళం గుండ్రటి దస్తూరి కోసం. రాస్తే కనీసం గుండ్రంగా అక్షరం రాయడం అలవాటు అవుతుంది. ఈ పుస్తకం కూడా అటువంటిదే. This is a guideline. అది మీకు మీరు ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు, మీ పొలంలో ఎలా కుదురుతుంది, ఎలా చేయొచ్చు అని. ప్రతి విషయాన్ని కానివ్వండి, పొలం వెళ్ళగానే మొదట చూడాల్సిన విషయం ఇవాళ పొలంలో ఏం సమస్య ఉంది, అది మీరు రికార్డు చేశారా? ఈ పొలంలో సమస్యని మీరు ఇవాళ రికార్డు చేస్తే రాత్రి కూర్చొని దాని రేపు పొద్దున్న సొల్యూషన్ ఏమిటి, ఏ మనిషి వాడు వస్తాడా లేదా, పొద్దున 7:30కి ఫోన్ చేయాలండి వర్కర్కి. వాడు రాకపోతే ఫోన్ ఎత్తాడు, అదే ఇండికేషన్. వాడు రాడు అన్న విషయం మనం 7:30 కల్లా గ్రహించుకోగలిగితే మన ఆల్టర్నేటివ్తో రెడీగా ఉంటాం. రేపు పొద్దున వాన రావచ్చు, వాన వస్తే ఈ మనుషులు వచ్చాక ఏం చేయాలి, నాకు టైం టేబుల్ రెడీగా ఉండేది. ఘనజీవామృతం ఉండలు చేయించుకునేవాడిని, లేదంటే కషాయాలు కల్పించుకునేవాడిని. వాన వస్తే షెడ్లో కూర్చొని ఏ పనులు చేసుకోవాలో నాకు ఆల్టర్నేటివ్ రెడీగా ఉండేది. నాకు లేబర్ వేస్టేజ్ కాలేదు. ప్రతి విషయం మిక్సింగ్ కలపాలి అంటే ఏదైనా అగ్నిఅస్త్రం వీటికి రోస్ట్ చేయాలంటే పెద్ద మిక్సర్ రెడీగా ఉండేది. ఆ టైంకి పవర్ కట్ ఉంటుందా, గురువారం పవర్ కట్ ఉంటుంది, అందుకని ఇవాళ మిక్సర్ వేయడానికి వీలు లేదన్న విషయం కూడా నాకు డైరీలో రెడీగా ఉండేది. కాబట్టి ఎప్పుడు గురువారం నాడు కషాయాలు కలిపే పని పట్టుకునేవాడిని కాదు. ప్రతి చిన్న విషయానికి ఒక టైం టేబుల్, ఒక ప్లానింగు. ఇది మీరు ఎంత మటుకు చేయగలుగుతారని నేను చెప్పట్లేదు. ఖచ్చితంగా మాత్రం మీరు చేసే పనిలో ఒక ఆర్గనైజేషను, ఒక డిసిప్లిన్, కనీసం దీనివల్ల ఉపయోగం ఉంది. వర్కర్ని తిట్టం, నేను కరెక్టా, నేను క్లారిటీగా ఉన్నానా, వాడు వచ్చాడా లేదా తర్వాత విషయం, రాకపోతే ఏమిటి అన్న ఆల్టర్నేటివ్ కూడా ఇందులోనే ప్రొవైడ్ చేశాను. అది విషయం. దీని గురించి నేను ప్రకృతి వ్యవసాయం దీని గురించి కానీ ఇది కూడా క్రమశిక్షణతో వ్యవసాయం కూడా మనం ప్లాన్ చేసుకుంటే క్రమశిక్షణతో జరుగుతుంది అని నమ్మి ఆచరించి కొంతలో కొంత రిజల్ట్ పొందిన వాడిని నేను. ఇదే naa polam pustakam, దీని మీద కూడా అరుణాచలం కొండే ఉంది, అక్కడ నేను చేసిన వ్యవసాయమే. సో ఇక్కడితో ఈ టాపిక్ ముగిస్తున్నాను. దీనికి ఒక చిన్న పాంప్లెట్ లాంటిది చేశాను, అది మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తాను. మీకు అవసరం అనుకుంటే అక్కడ పుస్తకం తీసుకోవచ్చు.